కారం రంగు రుచి ఆ పొడి చిన్ని గారు గారు శ్రీనివాసరావు విజయవాడ ఎంపీ కేసినేడి చిన్ని వర్గంపై నిప్పులు జరిగిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం కొంతమంది ఎంపీ ఆఫీసులో కూర్చుని ఇసుక మాఫియా నడిపిస్తున్నారని రేషన్ దందా చేస్తున్నారని ఫైర్ అయ్యారు టీడీపీ కమిటీలను వైసీపీ నేతలతో నింపేశారంటూ ఆరోపించారు ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరింది తిరువూరు నియోజకవర్గంలో ఎంపీ కేశినేని చిన్ని ఆధిపత్యం పెరిగిపోయిందంటూ తిరుగుబాటు జెండా ఎగురువేశారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్ని అనుచరులపై ఆరోపణలు చేసిన కొలికపూడి ఇసుక దంద రేషన్ దందాలకు తెగబడుతున్నారని విమర్శించారు పార్టీ పదవులకి నామినేటెడ్ పోస్టులకి డబ్బులు వసూలు ఆ తర్వాత ఎంపీ గారి హాఫీస్లో మూన్పూర్ కిషోర్ టీవూర్ నియోజకవర్గంలో ఇసుక మాఫియా నడిపేది ఆయనే రేషన్ మాఫియా నడిపేది ఆయనే పార్టీ పదవులు అమ్ముకుంటుంది ఆయనే ఇవన్నీ పార్టీ నాయకత్వానికి చెప్దాము ఇరవై నాలుగో తారీఖున బయలుదేరి పార్టీ పదవల్ని అమ్ముకుంటున్నారు అని ఆరోపించిన కొరికపోడి టీడీపీ కోసం కష్టపడ్డ వారికి కాకుండా వలస నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారని మండిపడ్డారు ఈ నెల ఇరవై నాలుగున రాష్ట్ర అధ్యక్షుడు పల్లాను కలిసి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు మీరంతా మాట్లాడులేది మండల కమిటీ ప్రధాని కార్యదర్శి ఎవరు రఘువర్గన్ కారణం ఎమ్మెల్యే కొలికపోడి ఆరోపణల్ని ఖండించిన ఎంపీ కేశరేని చిన్ని వర్గీయులు తమను కెలికి మరీ కయ్యం పెట్టుకోవడం సరికాదంటున్నాయి ఇసుక దందా రేషన్ దందా ఎక్కడ చేశామో నిరూపించాలంటున్నారు చిన్ని వర్గం నేతలు గతంలోనూ ఎంపీ ఎమ్మెల్యే మధ్య ఆధిపత్య పోరు నడిచింది ఇద్దరిని పిలిచి టీడీపీ అధిష్టానం వివరణ కోరింది కొద్ది రోజుల క్రితం తనను పిలవకుండానే ఎంపీ చిన్ని తిరువూరులో టీడీపీ ఆఫీసును ప్రారంభించారని మండిపడ్డారు కొలికపోడి ఇప్పుడు మళ్లీ కేసునేని అనుచరుడు కిషోర్ దందాలు చేస్తున్నారంటూ విమర్శలు గుప్పించారు